హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అద్భుతమైన సైట్ అయితే వెంటనే ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడే సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ సైటు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. దయచేసి క్లియర్గా ఈ వీడియోని, నేను చెప్పే ఆడియోని క్లియర్గా వినండి. ఈ సైట్లో వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉంది. అలాగని ఈ సైట్లో మీరు నచ్చిన ఇల్లు కట్టుకుని హాయిగా మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్కి కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి సైట్ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే క్లియర్గా నేను అడ్రస్ తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇది ఎక్కడుందంటే ఫ్రెండ్స్, ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. మన కాకినాడ నుంచి యానాం వెళ్ళే బైపాస్ రోడ్లో, కాకినాడ నుంచి యానాం వెళ్ళే బైపాస్ రోడ్లో గుర్జనాపల్లి అనేసి ఒక సెంటర్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ సెంటర్కి కేవలం 200 మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్న ఉన్న లేఅవుట్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి కేవలం జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి 49 వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి 40. వెడల్పు వచ్చేసరికి 49 ఫ్రెండ్స్, అలాగే పొడవు వచ్చేసరికి 40. అంటే కరెక్ట్గా వచ్చేసరికి ఇంచుమించుగా 221 గజం వరకు ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. అలాగే ఇది లేఅవుట్లో ఉన్న సైట్ ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ ఇక్కడ ఉంది కదా, ఆ స్ట్రైట్లో కనిపించే కాంపౌండ్ వాళ్ళు ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ కాంపౌండ్ వాళ్ళు మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్న లేఅవుట్ ఫ్రెండ్స్. ఆ లేఅవుట్ ఎవరిది అనేసి అంటే ఇండియన్కి సంబంధించిన ఒక పెద్ద ఆఫీసర్లది లేఅవుట్ ఫ్రెండ్స్. అది ఎవరిది అనేసి నేను క్లియర్గా తెలియజేస్తాను, దయచేసి వినండి. ఆ లేఅవుట్ వచ్చేసరికి నేవీ ఆఫీసర్ లేఅవుట్ ఫ్రెండ్స్. ఆ నేవీ ఆఫీసర్లది గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. అందులో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ అయితే కట్టడం జరిగింది. ప్రతి నేవీ ఆఫీసర్కి ఇందులో ఒక్కొక్క ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందులో స్విమ్మింగ్ పూల్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇలాంటి నేవీ ఆఫీసర్స్ ఉన్న లేఅవుట్ వెనకాలే ఈ సైట్ దొరకడం, అందులోని చూడండి చుట్టూ ఎలాంటి ఇల్లులు కట్టేసుకుని హాయిగా జీవిస్తున్నారో అలాంటి ఏరియాలో ఈ సైట్ దొరకడం చాలా అదృష్టం అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను, ఇది ఈస్ట్ ఫేసింగ్ సైటు. కొలతలు వచ్చేసరికి 49 40 221 గజం వరకు ఉంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదిస్తే డైరెక్ట్ ఓనర్ గారే మీకు ఫోన్ లిఫ్ట్ చేసి మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏం తెలియజేయాలంటే ఇక్కడ నుంచి రోడ్డు ఎంత దూరం ఉందో కూడా నేను మీకు చూపిస్తాను, అది కూడా క్లియర్గా చూడండి. అలాగే బైపాస్ రోడ్డు వీడియో కూడా నేను పెట్టడం జరిగింది, అది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సైట్ కూడా చాలా తక్కువ ధరలో అయితే ఉంది. ఈ ధరలో సైట్ దొరకడం చాలా అదృష్టం అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. అందుకనేసి ఈ ఏరియాలో గురజనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో మనకి సైట్ కావాలి, ఈ సైట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే ఆయన మరిన్ని వివరాలు తెలియజేస్తే అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. ఆయనే Direct Owner. Direct Owner దగ్గర ఎటువంటి మధ్యవర్తి లేకుండా సైట్ కొనుక్కోవడం అంటే అదృష్టమే.